Hi founders, good morning. ముఖ్యంగా ఈ వీడియోలో రెండు విషయాల గురించి తెలుసుకుంటాం. మొదటిది రాత్రి జరిగిన క్రిష్ మార్టీ మీటింగ్లో ముఖ్య విషయాలు. రెండవది మన ఓ వ్యాలెట్లో ఓ కాయిన్ గురించి. తప్పక వీడియో చివరి వరకు చూడండి. మరి మార్టీ సార్ ఏం చెప్తున్నా అంటే, ఇది త్వరలో నేను 2 వారాలు చెప్పబోవడం లేదు, ఎందుకంటే ఒక జంట వారాలు అంటే 2, అది నాకు చివరిగా చెప్పబడింది. అంటే ఖచ్చితంగా 2 వారాలు కూడా పట్టవు, ఈ లోపలనే వస్తుంది అన్నట్టు. మరి ఇది జరగడానికి ఒక క్రమం మరియు మార్గం ద్వారా అది బూమ్ కావచ్చు, అంటే ఒక ప్రాసెస్ ఉంటుంది. మరి విజృంభ మేము దానిపై ఉన్నాము, అది జరుగుతుందని నేను నమ్ముతున్నాను అని క్లియర్గా చెప్తున్నారు. ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే, ఓ కనెక్ట్ పాయింట్ అంటే అది వస్తుంది అని నేను వింటున్నాను, నేను అందరికీ వార్తలు పొందాను. గత 4 రోజులుగా మనం మాట్లాడుకున్నవన్నీ మీకు వస్తున్నాయి. కాబట్టి క్లియర్గా ఎవరైతే మీటింగ్ వింటూ ఉన్నారో అవన్నీ జరగబోతున్నాయని సార్ చెప్తా ఉన్నారు. త్వరలో 2 వారాలు మాకు తెలియనప్పుడు అది మీ ముందుకు వస్తుంది. సో ఫైనల్గా ఏంటంటే, ఇన్ని రోజులు సార్ వాళ్ళు ఏం చెప్పారు అవన్నీ క్లియర్గా వస్తున్నాయి అన్నట్టు చెప్పారు. హాయ్ ఫౌండర్స్, మరి నేటి ఆధునిక కాలంలో ప్రతి ఒక్కటి డిజిటల్ ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంది. అమౌంట్ పరంగా అంటే క్యాష్ అనేది తగ్గుతూ వెళ్తూ ఉంది. ఇటు ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, మరి స్కానర్ కానీ, అదేవిధంగా నెట్ బ్యాంకింగ్ కానీ, యూపీఐ ఐడి కానీ, ఈ విధంగా పేమెంట్స్ అనేది మరి ట్రాన్స్ఫర్ అవ్వడం ప్రతి చిన్న బిజినెస్కు, అంటే ఈవెన్ అంగట్లో సరుకులు కానీ, కూరగాయల వాళ్ళు కానీ పేటిఎం అలాంటివి వాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కటి దాదాపు డిజిటల్ ట్రాన్సాక్షన్ చేసే పరిస్థితి వచ్చింది. మరి ఇది ఎందుకు చెప్తా అనుకుంటున్నారా? మరి ఈ వీడియోలో onpassive యొక్క ఓ కాయిన్ గురించి తెలుసుకుందాం. ఖచ్చితంగా ఫౌండర్స్ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మరి ఓ కాయిన్ అనేది ఏఐ ఆధారిత డిజిటల్ కరెన్సీ. ఇది onpassive పర్యావరణ వ్యవస్థలో ఇతర ప్లాట్ఫామ్లలో మరి ఎలాంటి అతుకులు లేని లావాదేవీలను సులభతరం చేయడానికి రూపొందించబడింది. మరి అందుబాటులో ఉన్న న్యూస్ ఆధారంగా ఓ కాయిన్ ఫీచర్లు మరియు వివరాల గురించి ఖచ్చితంగా ఇక్కడ తెలుసుకుందాం. మొదట ఏఐ ఆధారిత సాంకేతికత, లావాదేవీల భద్రత కానీ, స్కేలబిలిటీ కానీ, సామర్థ్యం మెరుగుపరచడానికి ఓ కాయిన్ కృత్రిమ మేధస్సును ప్రభావితం చేస్తుంది. అంటే లేటెస్ట్ టెక్నాలజీతో కూడి ఉంటుంది. మరి ఓ కాయిన్ మరియు ఇతర డిజిటల్ లేదా ఫియట్ కరెన్సీల మధ్య రియల్ టైం లావాదేవీల పర్యవేక్షణ, ఏదైనా మోసాలుంటే వాళ్ళని గుర్తించడం మరియు ఎక్స్చేంజ్, ఈ విధంగా ఆప్టిమైజేషన్ కోసం ఏఐతో ఉపయోగించబడుతుంది. మరి స్మార్ట్ కాంట్రాక్ట్ అమలు, కరెన్సీ మార్పిడి మరియు సరిహద్దు లావాదేవీలతో సహా ప్రక్రియను ఆటోమేట్ చేయడంలో ఏఐ అనే అంశం సహాయపడుతుంది. Next second, blockchain integration.
ఓకాయిన్ బ్లాక్ చైన్ టెక్నాలజీపై పనిచేస్తుంది. వికేంద్రీకృత, పారదర్శక, సురక్షితమైన లావాదేవీలను నిర్ధారిస్తుంది. అంటే ముఖ్యంగా హ్యాకింగ్ కాలంలో మరి మంచి బ్లాక్ టెక్నాలజీతో మనకు పూర్తి సేఫ్టీ అనేది ఇస్తుంది. మరి బ్లాక్ చైన్ తక్కువ లావాదేవీల రుసుము, వేగవంతమైన బదిలీలు, మార్పులేనితనాన్ని అనుమతిస్తుంది. అంటే లావాదేవీలు రికార్డ్ చేయబడిన తర్వాత వాటిని మార్చలేము. నెక్స్ట్ థర్డ్, మరి సరిహద్దు చెల్లింపులు. ఓకాయిన్ అనేది గ్లోబల్ లావాదేవీల కోసం రూపొందించబడింది. అంటే మన onpassive అనేది ప్రపంచవ్యాప్తంగా కాబట్టి ఖచ్చితంగా అన్ని దేశాల్లో తగిన కరెన్సీ కోసం ఓకాయిన్ అనేది రూపొందించబడినది. వినియోగదారులు సులభంగా డిజిటల్ మరియు ఫియట్ రెండిట్లోనూ బహుళ కరెన్సీలలో చెల్లింపులను బదిలీ చేయడానికి మరియు స్వీకరించడానికి వీలు కల్పిస్తుంది. అంటే మనం దాంతో అమౌంట్ పంపించాలన్నా విత్డ్రా చేసుకోవాలన్నా రెండు చేయగలుగుతుంది. మరి దాని ఏఐ ఆధారిత లక్షణాలతో ఓకాయిన్ నిజ సమయంలో కరెన్సీ మార్పిడిని నిర్వహించగలదు మరియు అంతర్జాతీయ చెల్లింపులను సమర్థవంతంగా చేయడానికి వ్యాపారాలను అనుమతిస్తుంది. ముఖ్యంగా వ్యక్తుల కంటే ఓకే, చిన్న చిన్న అవసరాలు ఉంటాయి, కానీ ప్రపంచవ్యాప్తంగా మరి బిజినెస్ చేసే వాళ్ళకు చెల్లింపులు జరగాలంటే మరి ఓకాయిన్ అనేది షూర్గా ఉపయోగపడుతుంది. ఎందుకంటే దానికి ఏఐ లక్షణాలతో కరెన్సీ మార్పిడికి చాలా అనుగుణంగా ఉంటుంది. నెక్స్ట్ ఫోర్త్, onpassive ఎకోసిస్టంలోని టోకెన్ యూటిలిటీ. మరి ఓకాయిన్ onpassive యొక్క సాధనాలు, ఉత్పత్తులు మరియు సేవల సూట్లో విలీనం చేయబడింది. ఇది అంతర్గత లావాదేవీలకు onpassive యొక్క ఏఐ సాధనాలను యాక్సెస్ చేయడానికి మరియు ప్లాట్ఫామ్లో అందించే ఉత్పత్తులు లేదా సేవలకు సంభావ్యంగా కరెన్సీగా ఉపయోగించవచ్చు. ఓకాయిన్ యొక్క ప్రయోజనం కేవలం onpassive ఉత్పత్తులకు మించి మరియు ఈ కామర్స్ లేదా డిజిటల్ మార్కెట్ ప్లేస్ల వంటి విస్తృత అప్లికేషన్లకు కూడా విస్తరించవచ్చు. మన ఆన్పాసివ్కే కాకుండా ఇంకా ఏదైనా ఈ కామర్స్, డిజిటల్ మార్కెట్ ప్లేస్లు వాటికి కూడా మనం అప్లై చేయొచ్చు అనమాట. నెక్స్ట్ 5, డెఫీ అంటే వికేంద్రీకృత ఫైనాన్స్లో కూడా ఉపయోగించడం. onpassive యొక్క ఏఐ సాధనాల ద్వారా రుణాలు ఇవ్వడం, రుణాలు తీసుకోవడం మరియు స్టాక్ చేయడం వంటి వికేంద్రిక ఆర్థిక సేవలను ప్రారంభించడం ద్వారా ఓకాయిన్ను డెఫీ మరి పర్యావరణ వ్యవస్థలో ఉపయోగించవచ్చు. మరి డెఫీ ఇంటగ్రేషన్ ద్వారా ఓకాయిన్ అదనపు ఆర్థిక సేవలను అన్లాక్ చేయగలదు. లిక్విడిటీ పూల్స్ మరియు దిగుబడి వ్యవసాయం ద్వారా వినియోగదారులు నిష్క్రియ ఆదాయాన్ని సంపాదించడానికి అనుమతిస్తుంది. నెక్స్ట్ సిక్స్త్ పాయింట్, భద్రత మరియు పారదర్శకత. ప్రస్తుతానికి మరి నేటి కాలంలో ఈ భద్రత అనేది చాలా ఇంపార్టెంట్. మరి దాని గురించి మన ఓకాయిన్ ఎలా ఉండబోతుందంటే, బ్లాక్ చైన్ మరియు క్రిప్టోగ్రఫీ సూత్రాలపై నిర్మించబడిన ఓకాయిన్ లావాదేవీలు అత్యంత సురక్షితమైనవి మరియు ఆడిట్ చేయదగినవి.
ఏఐ అసాధారణ కార్యాచరణను గుర్తించడం మరియు సంభావ్య భద్రతా ఉల్లంఘనలను నివారించడం ద్వారా అదనపు భద్రతా పొరను జోడిస్తుంది. మరి ఏదైనా ఇల్లీగల్గా హ్యాకింగ్ అలాంటివి ఒకవేళ మరి ఫైండ్ అవుట్ చేస్తే అదనపు భద్రత అనేది కూడా మనకి ఉంటుందన్నమాట. సురక్షితమైన డిజిటల్ లావాదేవీల కోసం ఓకాయిన్ ఆకర్షణీయమైన ఎంపికగా చేస్తుంది. అందుకే మరి ప్రపంచవ్యాప్తంగా చాలామంది ప్రజలు దీన్ని వాడటానికి చూజ్ చేసుకుంటారు. నెక్స్ట్ సెవెంత్, రెగ్యులేటరీ వర్తింపు. మరి డిజిటల్ కరెన్సీల యొక్క గ్లోబల్ స్వభావం మరియు ప్రభుత్వాలచే పెరుగుతున్న పరిశీలనల దృష్ట్యా నో your customer అంటే మన కేవైసీ మరియు యాంటీ మనీ లాండరింగ్ AML వంటి నిబంధనలతో సహా గ్లోబల్ స్టాండర్డ్స్తో onpassive రెగ్యులేటరీ సమ్మతిని నిర్ధారించే అవకాశం కూడా ఉంది. మరి ఎయిత్ పాయింట్, యాక్సెసిబిలిటీ మరియు వ్యాలెట్. ఓకాయిన్ onpassive ఓ వ్యాలెట్ ద్వారా యాక్సెస్ చేయడానికి రూపొందించబడినది. ఇది ఓకాయిన్ యొక్క నిల్వ, బదిలీ మరియు మార్పిడికి మద్దతు ఇస్తుంది. మరి వ్యాలెట్ వినియోగదారులను లావాదేవీలను నిర్వహించడానికి, ఇతర కరెన్సీలకు మార్చడానికి మరియు onpassive OESలో లేదా భాగస్వామ్య ప్లాట్ఫామ్లో ఓకాయిన్ను ఉపయోగించడానికి అనుమతించవచ్చు. కాబట్టి ఫౌండర్స్, మరి ఓకాయిన్ చాలా బాగా ప్రిపేర్ చేయబడింది. వరల్డ్ వైడ్ అత్యంత ప్రభావవంతమైన కరెన్సీగా చెప్పుకోవచ్చు. మరి ఓకాయిన్ యొక్క ప్రయోజనాలు మనం కొన్ని తెలుసుకుంటే, గ్లోబల్ రీచ్ అంటే ఇంటర్నేషనల్గా లావాదేవీలకు మద్దతు ఇస్తుంది. కరెన్సీ మార్పిడి కానీ మార్పిడి సమస్య ఏమన్నా ఉంటే వాటిని తొలగిస్తుంది. నెక్స్ట్ భద్రత పరంగా చాలా మెరుగైన భద్రత మరియు మోసం నుండి రక్షణ కోసం బ్లాక్ చైన్ మరియు ఏఐని ఉపయోగిస్తున్నారు. సమర్థత, తక్కువ రుసుముతో త్వరిత లావాదేవీలను సులభతరం చేస్తుంది. అంటే మనకు ఆ ఫీ అనేది తక్కువ, అదేవిధంగా తొందరగా లావాదేవీ జరగడం, అవి రెండూ జరుగుతాయి. వ్యాపారాలు మరియు వ్యక్తిగత వినియోగదారులకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఇంకా చివరగా ఇంటిగ్రేషన్ అంటే భవిష్యత్తులో ఇతర onpassive ఉత్పత్తులు మరియు థర్డ్ పార్టీ ప్లాట్ఫామ్లతో కూడా సంభావ్యగా ఏకీకరణగా చేస్తుంది మన ఓకాయిన్. కాబట్టి ఓకాయిన్ గురించి పూర్తిగా ఫౌండర్స్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు కదా, ఖచ్చితంగా భవిష్యత్తులో మనందరికీ ఉపయోగపడుతుంది. Okay, thank you founders. జై onpassive, జై ashmufare సార్.